ప్రింట్ మీడియాకు నమస్కారం. నేను ఆదోని తాలూకా ఏపీ ఎన్జిఓస్ అధ్యక్షుడు రమేష్ రెడ్డి. ఈరోజు ఈ మీడియా కార్యక్రమం ముఖ్యంగా ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మేము రాజకీయ నాయకులకి కౌంటర్ ఇవ్వడానికి కాదు, కేవలం ఒక సగటు ఉద్యోగిగా మా బాధ్యతలు నెరవేర్చడానికి. ఎందుకంటే ఆదోనిలో దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల మంది ఏపీ ఎన్జిఓ సభ్యులు ఈ సంఘంలో సభ్యులుగా ఉన్నారు. కేవలం ఆదోనిలో దాదాపు ఇరవై అసోసియేషన్లు ఉన్నాయి, పదహైదు నుంచి ఇరవై అసోసియేషన్లు ఉన్నాయి. దాంట్లో ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ అనేది ఒకటి. చాలా ఉన్నాయి అసోసియేషన్లు, మీకు తెలిసింది మీకు తెలిసే ఉంటుంది. పంచాయతీరాజ్ అని, రెవెన్యూ అసోసియేషన్ అని, టీచర్స్లో ఏడెనిమిది వింగులు ఉన్నాయి, ఎస్టీయూ అని, యూటీఎఫ్ అని, ఏపీటీఎఫ్, అలాగే చాలా అసోసియేషన్లు ఉన్నాయి. అందరూ అసోసియేషన్లో ఉండేవాళ్ళు మా మిత్రపక్షాలే, వాళ్ళందరూ మా మిత్ర సభ్యులు. వాళ్ళందరూ మేము ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే అన్ని అసోసియేషన్లు కలిసే చేస్తాం ఇక్కడ ఆదోనిలో మటుకు. ఈవెన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్తో సహా ప్రతి ఒక్కరూ, క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రతి ఒక్కరిని మేము కలుపుకొని పోయి ఏదన్నా కానీ ఒక కార్యక్రమం అంటే అందరూ కలిసే చేస్తాం. కానీ ఏపీ ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ అనేది ఒక సపరేట్, అదొక జేఏసీకి అధ్యక్షత స్థానంలో కూర్చోబెట్టినాం. మిగతా సభ్యులందరూ కలిసి మమ్మల్ని జేఏసీ అధ్యక్షునిగా ఇక్కడ ఒక స్థానం ఇచ్చారు మాకు వాళ్ళు. కాబట్టి ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్లో ఆదోనిలో నాలుగు వందల నుంచి ఐదు వందల సభ్యుల మట్టుకే ఉన్నారు ఆదోనిలో. ఎందుకంటే గతంలో ఎక్కువ మంది ఉండేవాళ్ళు, బట్ ఇప్పుడు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ వ్యవస్థ నుంచి మన ఏపీ ఎన్జిఓస్ బాగా తగ్గిపోయారు. అలాగే అసోసియేషన్ కూడా ఎక్కువైపోయినాయి. సో ముఖ్యంగా ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్కి ఈ స్థలం దాదాపు డెబ్బై ఎనభై ఏళ్ళ కింద నుంచి ఉంది. మన అందరికీ తెలిసిన విషయం ఏది, అందరూ సభ్యులందరూ కలిసే ఈ సంఘ ఈ అసోసియేషన్ ఇక్కడ నిర్మించి, ఈ బిల్డింగ్ కూడా నిర్మించి దాదాపు డెబ్బై ఏళ్ళు అయిపోయింది. డెబ్బై ఏళ్ళ తర్వాత మేము చాలా ఇప్పుడు వర్షం వచ్చినా కూడా అందులో డ్రైనేజీలు, రోడ్లు అన్నీ హైట్ అయిపోయినాయి. బిల్డింగ్ లో లెవెల్లో ఉంది కాబట్టి బయట నీళ్ళన్నీ ఇక్కడికి వచ్చి చేరుతున్నాయి అన్నమాట. దాదాపు మూడు నుంచి నాలుగు రోజుల వరకు నీళ్లు బయటికి పోయే పరిస్థితి లేదు. అలాగే ఆ ఆ నీటి నుంచి ఆ బిల్డింగ్ అంతా దెబ్బతిని ఆ పై కప్పులు కూడా ఊడిపోయి ఆ కింద పడిపోయి చాలా చాలా సార్లు కూడా చాలా మందికి దెబ్బలు కూడా తగిలాయి. ఈ విషయం మేము జిల్లా నాయకత్వంకి, రాష్ట్ర నాయకత్వం కూడా తెలియజేశాం. గత దాదాపు ఇది నాలుగేళ్ల కిందటి మాట, ఇప్పుడు కాదు, ఫోర్ ఇయర్స్ బ్యాక్ కూడా ఇలా మేమంతా తెలియజేసినాము. వాళ్ళు ఏమన్నారు, ఇది ప్రభుత్వానికి సంబంధించిన భూమి కాదు, ఎవరు ఎటువంటి సహాయ సహకారాలు మనకు అందవు, కేవలం మీరు అక్కడ ఏదన్నా కానీ మీ స్థలం ఎక్కువ ఉంది కాబట్టి కొద్ది స్థలం లీజుకి ఇచ్చి ఆ దాంట్లో కొత్త బిల్డింగ్ కట్టుకోవాల్సిందిగా మీరు మీ సభ్యులందరూ ఆమోదయోగ్యంతో చేసుకోండి అని చెప్పారు. మేమేం చేశామంటే దాదాపు మనం పదమూడు తాలూకాలో ఉండే అసోసియేషన్ అందరి దగ్గర మీటింగ్ ఏర్పరచుకొని వాళ్ళందరూ సంతకాలు తీసుకొని, అలాగే ఆదోనిలో ఉండే అన్ని ఆ గవర్నమెంట్ ఆఫీసులు అన్ని గవర్నమెంట్ ఆఫీసులతో అందరితో కనుక్కొని అందరూ ఆమోదయోగ్యంతోనే సరే కొత్త బిల్డింగ్ కట్టుకుంటారు, మీరు కట్టుకునేటట్ల అందరితో సంతకాలు కూడా తీసుకున్నాము. అందరూ ఆమోదయోగ్యం తర్వాతనే ఆ ఓల్డ్ బిల్డింగ్ని డెమాలిష్ చేసి కొత్త బిల్డింగ్ కట్టుకోవడానికి ఒక లాయర్ ద్వారా ఒక లాయర్ ద్వారా లీగల్ ఒపీనియన్ తీసుకుంటామంటే ఓపెన్ యాక్షన్ అయ్యండి. ఎవరు హైయెస్ట్ బిడ్, ఎవరు మీకు ఏ విధంగా మీ అనుకూలంగా మీ ఫెసిలి మీ అంటే మీకు ఏ విధంగా అనుకూలం ఉంటే ఆ విధంగా మీరు చేసుకోండి అని చెప్పారు. సో మేము దానికి పత్రికా ప్రకటన ఇచ్చాము, ఇట్లా స్థలం లీజుకి ఇవ్వబడును ఫిఫ్టీ పర్సెంట్, ఎవరైనా కానీ ముందుకు వచ్చి మాతో చర్చలు జరపాల్సిందంటే కన్నా ఎర్రిస్వామి అనే కాంట్రాక్టర్ గారు మా దగ్గరకు వచ్చి చర్చలు జరిపి ఆయన మేము దాదాపు యాభై నుంచి అరవై లక్షల వరకు అడగడం జరిగింది. కానీ ఆయన నేను నలభై లక్షల కంటే మించి ఇవ్వలేను సార్, నలభై లక్షలు అయితే ఇవ్వగలను, మీకు వీలైతే ఇవ్వండి అని చెప్పి అడిగాడు. సో ఆయనకి తర్వాత మేము మా జిల్లా నాయకత్వంకి అడిగాము, వాళ్ళు కూడా చూడండి ఇంకా ఏమన్నా ఫెసిలిటీస్ ఉంటే కూడా అడగండి అని చెప్తే కూడా వీలు పడదన్నారు. అప్పుడు మేము నలభై లక్షలు చెక్కు తీసుకుని ఆయనకి నైన్టీన్ ఇయర్స్ లీజుకి ఇవ్వడం జరిగింది. తర్వాత ఆయన ఒక రాజకీయ పార్టీకి ఇస్తాడో ఇంకా వేరే హాస్పిటల్ కట్టిస్తాడో ఆ రోజు మేమేం అడగలేదు. సో ఆఫ్టర్ నైన్టీన్ ఇయర్స్ మాది మాకు ఏపీ ఎన్జిఓస్కి స్థలం యాజ్ it is బిల్డింగ్తో సహా వాపసు ఇవ్వాలనే అగ్రిమెంట్తో ఇచ్చాము. బట్ కొంతమంది మా ఎన్ సభ్యులు కాని వాళ్ళు కొంతమంది ఇట్లా నైన్టీన్ ఇయర్స్కి ఇవ్వకూడదు అంటున్నారు, ఆ బైలాస్లో లేదంటున్నారు. సో బైలాస్ అనేది మా రాష్ట్ర నాయకత్వం ఏర్పరిచినవే బైలాస్. బైలాస్ అనేది గవర్నమెంట్ నుంచో ఒక చీఫ్ సెక్రటరీ నుంచో ఇంకో ద్వారా రూపొందించబడలేదు. కేవలం మా రాష్ట్ర నాయకత్వం ఒక బైలాస్ ఏర్పరుస్తారు. అవి జిల్లా రాష్ట్రంలో ఉండే తాలూకా జిల్లాలు తాలూకాలు అందరి సభ్యుల ఆమోదయోగ్యంతోనే దాన్ని గవర్నమెంట్కి ప్రపోజ్ పంపిస్తారు. సో ఈ బైలాస్ మాకు ఉన్నాయి సార్, ఈసారి ఇది చేంజ్ చేసినాం సార్, ఈసారి మా సభ్యుల కోరిక మేరకు ఈ బైలాని చేంజ్ చేసినాం. అట్లా బైలాస్ చేంజ్ చేసుకునే ఆప్షన్ కూడా మా రాష్ట్ర నాయకత్వానికి ఉంది. కాబట్టి ఎప్పుడు ఏది ఉద్యోగస్తుల ఫెసిలిటీస్ కోసం వాళ్ళ బైలాస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. పాత బైలాస్నే యాజ్ it ఈస్గా ఉండడానికి అది అలాగనే జియో ఎక్కడ లేదు. జియో అనేది మేము ఏర్పరచుకునేదే, అక్కడ గవర్నమెంట్ జియో అంటే ఏముండదు. ఇన్ కేస్ ప్రభుత్వం సహాయంతో ఉన్న ఏ ఏపీ ఎన్జిఓస్ భవనాలకు మటుకు ఖచ్చితంగా మన కలెక్టర్ గారి పర్మిషన్తోనే ఏదన్నా కానీ చేయాల్సిందే. కానీ మా సొంత సభ్యులు మా పెద్దలు ఏ మా పెద్దలు నిర్మించుకున్న భవనాలకు కానీ స్థలాలకు కానీ కేవలం ఏపీ ఎన్జిఓ సభ్యుల కోరిక మేరకే వాళ్ళ అనుమతితోనే ఏమన్నా చేసుకోవచ్చు, ఎట్లన్నా ఇవ్వచ్చు. కానీ అందరు సభ్యుల ఆమోదయోగ్యం ఉండాలి, అలాగే జిల్లా నాయకత్వం పర్మిషన్ ఉండాలి, రాష్ట్ర నాయకత్వం పర్మిషన్ ఉండాలి. సో ఈ విధంగానే మేము ముందుకు వెళ్ళినాం. కానీ సభ్యులకు ఎవరికి తెలియకున్నట్లా చేయడము ఇవన్నీ కాదు. కాబట్టి ఈ విషయం అంద మాకు అందరికి చెప్పే అవసరం కూడా లేదు. కేవలం మా సభ్యులకు ఎవరికైనా తెలియకపోతే మా ఏపీ ఎన్జిఓ సభ్యులకు తెలియజేయడానికే ఈ ప్రింట్ మీడియా వాళ్ళని మిమ్మల్ని పిలిచి ఈ విధంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రజలందరి సమస్యలకి ఈ ఏపీ ఎన్జిఓస్కి సంబంధం లేదు, ఈ బిల్డింగ్ కి ప్రజలకి ఎటువంటి సంబంధం లేదు. వేరే ఇంకా రాజకీయ పార్టీలకి ఈ బిల్డింగ్లకి ఈ ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ సంబంధం లేదు. కేవలం మా సభ్యులకు ఎవరికైనా ఇంకా కొంతమంది ఇక్కడ రాకుండా ఉండే వాళ్ళకి తెలియకపోతే మీ ప్రింట్ మీడియా ద్వారా తెలియజేయవలసిందిగా కోరుచున్నాం. ఇన్ కేస్ ఏదన్నా చట్టపరమైన న్యాయపరమైన అంశం ఉన్నా కూడా మేము కూడా దానికి న్యాయపరంగానే వెళ్తాం. ఎందుకంటే ఇంకా అందు ఇంకా మాకు ఆమోదయోగ్యమైనది. ఎందుకంటే ఒక న్యాయపరంగా పోతే ఆ తొంభై తొమ్మిది ఏళ్ళు లీజా అరవై ఆరు ఏళ్ళు లీజా అనేది కూడా ఆ న్యాయపరంగానే తెలిపోతుంది. ఒక ఎందుకంటే ఇది మా అసోసియేషన్ సభ్యులకు సంబంధించిన స్థలాలు, అసోసియేషన్ సభ్యులకు సంబంధించిన బిల్డింగ్లు మా జిల్లా నాయకత్వం రాష్ట్ర నాయకత్వం పర్మిషన్తోనే ఏదైనా చేస్తాం. కానీ ఇదేదో మా ఇక్కడ ఉండే ఐదు మందిదేం కాదు, ఇది మొత్తం అసోసియేషన్ పేరు మీదే ఉంటుంది ఏదన్నా కానీ. ఇది వ్యక్తుల పేరు మీద కాదు, ఇది అసోసియేషన్. ఇది ఏం చేసినా ఇది నాకు సొంతంగా ఏం రాదు, అంతా అసోసియేషన్కే వెళ్తుంది. కాబట్టి మేము రాజకీయ నాయకులకైతేనేమి, ప్రింట్ మీడియా వాళ్ళకి, పత్రికా వాళ్ళకి అందరికీ తెలియజేసేది ఏమంటే ఇది కేవలం ఏపీ ఎన్జిఓ సభ్యులకు మాటకు చెందినది. ఏది ఏమన్నా కానీ ఏపీ ఎన్జిఓ సభ్యుల బైలాస్ ప్రకారం, ఏపీ సభ్యు బైలాస్ కంటే ముఖ్యం మాకు ఏపీ ఎన్జిఓ సభ్యుల కోరిక మేరకు వాళ్ళ అనుమతితోనే ఏదైనా చేయడం జరుగుతుంది. ఎందుకంటే బైలాస్ అనేది మరి మా రాష్ట్ర నాయకత్వానికి చెప్తే అందరూ ఆమోదయోగ్యంతో ఆ బైలాని ఏర్పరుస్తారు. ఇప్పుడు రీసెంట్గా last month gazetted rank one కూడా మాకు మా సభ్యత్వంలో చేయాలంటే బైలాని చేంజ్ చేసినారు. ఇప్పుడు మాది ఏపీ ఎన్జిఓస్ కాదు, A P gazetted and non gazetted officers association గా రూపొందించింది. ఇప్పుడు కేవలం మన రాష్ట్ర నాయకత్వం దాన్ని బైలాస్లో చేంజ్ చేసుకొని అందరు ఆమోదయోగ్యంతో చేంజ్ చేసినారు. కాబట్టి సభ్యులు అందరి కోరిక మేరకు ఏ విధంగా చేంజ్ చేయాలనుకుంటే ఆ విధంగా బైలాస్ని చేంజ్ చేసుకోవచ్చు. అది గవర్నమెంట్కి తెలపాలి, ప్రభుత్వానికి ఒక బుక్లో ఒక మాది ఉద్యోగ సమాచారం అనే బుక్ ఉంటుంది. ఆ బుక్లో మేము దాన్ని ప్రింట్ చేస్తాం, అది గవర్నమెంట్ కూడా పంపిస్తాం, సార్ మా బైలాస్ ఇలా ఉంటాయి, ఇలా మేము నడుచుకుంటున్నామని చెప్తాం. ఇన్ కేసు ప్రభుత్వ సహాయం చెందిన భూములకి కానీ లీజుకి ఇవ్వడానికి లేదు, అమ్మడానికి లేదు, ఏది లేదు. మా మా బైలాస్లో కూడా అమ్మడానికి లేదు, కేవలం లీజు వరకే ఉంది పర్మిషన్. కాబట్టి మేము జిల్లా నాయకత్వము రాష్ట్ర నాయకత్వం అనుమతితోనే లీజుకి ఇవ్వడం జరిగింది. సో మాకు ఎటువంటి రాజకీయ లాభము లేదు, మా స్వలాభము లేదు. కేవలం మా కొత్త బిల్డింగ్ కోసం మేము ఇది మా అందరు సభ్యుల నిర్ణయంతో ఇది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇట్లు ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ ఆదోని రమేష్ రెడ్డి.
Madhu hospital Adoni పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, M B B S, M D, D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, M B B S, M D, D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.